నమస్తే అందరికీ. ఈ వీడియో చూడండి. World number one world champion ఈరోజు చెస్ మన ఇండియాలో వరల్డ్ ఛాంపియన్లో నెంబర్ వన్ వచ్చేసింది. అది ఎంత కష్టపడ్డాడు ఈ అబ్బాయి తెలుసా ఇది సాధించనీకి. పన్నెండేళ్ల క్రితం ఒక విషయం చెప్పాడు ఈ అబ్బాయి, ఏదో రోజు నేను world champion అవుతానని చెప్పేసి. ఈ రోజు పద్దెనిమిది ఏళ్ళ వయసులోకి అతను ఇది సాధించుకున్నాడండి. చాలా గ్రేట్. కంగ్రాచులేషన్ డి గుకేష్, చాలా కంగ్రాచులేషన్స్. ప్రతి ఒక్కరికి ఆ పట్టుదల ఉండాలి. పట్టుదల ఉంటే సాధించనిది ఏదీ లేదు. పట్టుదల యాందాక మనం అనుకున్నది సాధించే వరకు అదే ఇష్టంతో మనం పనిచేయాలి. ఏదైనా సరే ఖచ్చితంగా మనకు అది అందుతుంది, మనం సాధించుతాము. మధ్యలో ఇడ్సబెట్టేస్తారు కొంతమంది, కానీ సాధించే వరకు ఇడ్సపెట్టకూడదు. అదే పట్టుదలను కొనసాగించాలి, అప్పుడే మనం అనుకున్నది సాధించవచ్చు. ఈ వీడియోతో ఇతను నిరూపించాడు, ఇతని లైఫ్ సెట్ చేసుకున్నాడు, ఇలా తల్లిదండ్రుల పేరు నిలబెట్టాడు, దేశం యొక్క పేరు.